నేను కొండా ప్రశాంతి, ఇరవై ఐదో వార్డు నుంచి bjp తరపున పోటీ చేస్తున్నాను. ఓటర్ మహాశయులందరికీ నా నమస్కారములు. ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తారని అందరినీ కోరుచున్నాను.
ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి, ఈ సంవత్సరం చాలా కష్టాలతో కూడుకున్న పోటీ చేస్తున్నామండి.
ఈసారి ఒక్కసారి
కాబట్టి విద్యానగర్ ఇరవై ఐదో వార్డు ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, కమలం పువ్వు పార్టీ తరఫున మేము పోటీ చేస్తున్నామండి. bjp party తరఫున అందరి అభిమానం ఉండాలి, అందరూ సహకరించి ఓటు వేసి మమ్మల్ని గెలిపాలని మేము కోరుతున్నామండి.
ఈసారి మీ అందరి అనురా అనురాగం మాకు ఉండాలండి. ప్రేమ అభిమా అభిమానంతో మాకు ఓటేసి గెలిపియండి.
ఈ వార్డుకు సమస్యలు ఏమున్నాయి?
ముఖ్యంగా ఈ వార్డు పైన ఇరవై ఐదో వార్డులో మనకు ముఖ్యంగా కోతుల సమస్య ఉందండి. అలాగే భద్రత విషయంలో సీసీ కెమెరాల గురించి కూడా మేము చాలా ఆలోచిస్తున్నామండి. మన ఎంపీ గారి నుంచి మన ఎంపీ గారి దగ్గర నుంచి మాత్రం దాదాపు మేము ఫండ్ తీసుకుంటు ఫండ్ తీసుకుంటున్నామండి. ఆల్రెడీ మాట్లాడినా ఎంపీ గారు ఒప్పుకున్నారు. నేను అవసరం పడితే మున్సిపల్ ఫండ్ లేకున్నా కానీ నా సొంత ఫండ్కి వెళ్ళి ఇస్తానని చెప్తే ఒప్పుకున్నారండి. భద్రత విషయంలో మాత్రం నేను చాలా కఠినంగా ఉన్నాను. ఇలా
ఇప్పుడు మీ సమస్యలు ఏమైనా ఉన్నాయి వార్డుకు?
ముఖ్యంగా త్రాగునీరు, పారిశుద్ధ్యం, సీసీ రోడ్లు ముఖ్యంగా ఇవి ఉన్నాయండి. ఒకవేళ ఓపెన్ ఓపెన్ ప్లాట్ ఉన్న కాడ మాత్రం కంపల్సరీ అలా నీరు జమ అవుతుంది. దాంతోపాటు మనకు దోమలతో బెడద బాగుతుంది. అలాంటి వాటిని మేము గుర్తించి వాటిలో నింపేసి వాటికి మొర నింపేసి పరిష్కరిస్తామండి.
ఈ వార్డుకు పింఛన్లు సరిగా వస్తలేవు అని అంటున్నారు ఇప్పుడు ప్రజలు.
నేను దాని మీద దానిపైన కంపల్సరీ మన అధికారులతో చర్చించి ఒకవేళ గెలిచిన తర్వాత మాత్రం అధికారులతో చర్చిస్తామండి. తర్వాత దాని మీద పరిష్కరిస్తామండి. కంపల్సరీ ప్రతి ఒక్కరికి పింఛన్ అనే విధంగా చూస్తామండి.
ఇప్పుడు ప్రజలకు మీరు ఏమి చెప్పి ఓట్లు వేయించుకుందాం అనుకుంటున్నారు?
గత ఇరవై సంవత్సరాలుగా ఈ పైన పోరాటం చేస్తున్నాం. ఇప్పటికి కూడా వార్డు పైన ఇరవై ఐదు వార్డు మీద చాలా సమస్యలు పోరాటం చేస్తున్నాం ఇప్పటికీ. కానీ జనాల ఆదరణ ఉంది. కొంతమంది వల్ల దాదాపు ఓడిపోయాను. కానీ అనంతగా చాలా దగ్గరికి వచ్చి ఓడిపోయానండి. ఈసారి మాత్రం వారి అవకాశం కోసం వెయిట్ చేస్తున్నాను. వారి సానుభూతి ఉంది, వారి ఆదరణ ఉంది, అభిమానం ఉంది. వారి అభిమానంతోనే గెలుస్తానని ఆశిస్తున్నాను.
చివరిగా ఇప్పుడు మీరు గెలిస్తే ప్రజలకు ఏం చేస్తారు?
ఈ ఇంతకు చెప్పాను కానీ సీసీ కెమెరాలు కానీ, పారిశుద్ధ్యం కానీ, మన వాటర్ త్రాగునీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఇలాంటి వాటి మీద ముఖ్యంగా దృష్టి సారిస్తానండి.